సార్ ప్రసన్న కుమార్ గారు మాట్లాడతారు.
హీరోగా ఎంట్రీ అయ్యి స్టిల్ హ్యాట్రిక్ హిట్టులతో యాభై సంవత్సరాల హీరోగా కొనసాగుతూ, అదే హీరో ఒకటే కాన్స్టిట్యున్సీ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కొనసాగుతూ, ఇటు గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్, అలాగే ఇరవై ఐదు సంవత్సరాల బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రికి సేవలు అందిస్తూ, ఇలా ఎవరైనా ఒక హీరో ఉన్నాడంటే ప్రపంచంలో that is one and only, that is Nandamuri Balakrishna. ఈ ఈ రికార్డు ఎవరికి సొంతమో కాదు, భవిష్యత్తులో ఎవరు ఛేదించలేని ఎప్పటికీ జీవితకాలం ఉండిపోయే రికార్డు సాధించింది ఒక్క nandamuri balakrishna గారు. అలాగే ఆర్ఎస్ఎస్ సభలు జరిగినప్పుడు ఆర్ఎస్ఎస్ సభల్లో నేను వెళ్తే అక్కడ డిస్కషన్లు ఏంటంటే, ఒక రాముడుగా కృష్ణుడుగా ఒక నాలుగు తరాల పాటు ఒక కుటుంబం చేసింది అని అంటే ఆ కుటుంబం అనేది నందమూరి కుటుంబం. ఆ రికార్డు కూడా ఎవ్వరి వల్ల కాదు. నాలుగు తరాల పాటు రాముడుగా చేశారు, ఎన్టీ రామారావు చేశారు, balakrishna గారు చేశారు, అట్లా నాలుగు తరాలు. ఆఖరికి జానకిరామ్ కొడుకు, ఆయన కూడా పేరు కూడా నందమూరి తారక రామారావు, ఆయన కూడా ఇదే పౌరాణిక పాత్రలు చేయటం, నాలుగు తరాల పాటు చేయటం అనేది ఆ రికార్డు ఒక్క నందమూరి కుటుంబం ఉంటుందనేసి ఆర్ఎస్ఎస్ మహాసభల్లో డిస్కషన్లో జరిగింది. సో అట్లా ఆయన నటుడిగా, ఇటు సేవారంగంగా, ఇటు పొలిటికల్గా ఇక అది తిరుగులేదు. ఇక ఇది దాటితే సేవారంగంలో ఆయన ఎన్నో గుప్తదానాలు ఎన్నో చేశాడు. గతంలో మన దాసరి నారాయణరావు పేపర్లో మదనపల్లిలో ఒక అమ్మాయికి హార్ట్లో హోల్ ఉంది అని చెప్పి ఒక డిస్కషన్ జరిగితే ఆ పేపర్ చూసి ఆ రోజుల్లో ఆయన తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, వాళ్ళ బావగారు హెల్త్ మినిస్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఉన్నారు. ఒక్క ఫోన్ కాల్ చేసి అటు తండ్రికి చెప్పినా ఇటు బావకు చెప్పినా సెకండ్లో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వచ్చి ఇమీడియట్ ఆ పని చేసేయచ్చు. కానీ ఆ పని ఆయన చేయలే. మన నాకు ఆ పొలిటికల్గాను వాటిగాను నేను వాడుకోను అని చెప్పి వాళ్ళని ఆ పర్సనల్ మనిషిని పంపించి మదనపల్లి పంపించి ఒక టీచర్ కూతురు ఆవిడ, ఆ కూతురుని తీసుకొచ్చి మద్రాసులో చెరియన్ హాస్పిటల్లో ఆయన సొంత ఖర్చుతో ఆ ఆపరేషన్ చేయించడం జరిగింది. చేపించి వాళ్ళ అమ్మాయి పిల్లలు పుట్టి అమ్మాయి వెరీ హ్యాపీగా ఉంది. సో అలాంటి గుప్త దానాలు సేవా రంగాలు ఇప్పుడు నుంచినో ఎన్నో చేశారు. అలా చేసి బసవతారకం ఇండో అమెరికన్ హాస్పిటల్ తరఫున చేయటం, తర్వాత ఏదొచ్చినా కూడా గతంలో మనకి చూసుకుంటే రాయలసీమలో విపరీతమైన ఫ్లడ్స్ వచ్చి ప్రాబ్లం వస్తే అప్పుడు ఆ ప్రాబ్లంలో నేనుండాను అని చెప్పి ఒక స్పందన ప్రోగ్రామ్, ఇండస్ట్రీ వ్యాప్తంగా స్పందన ప్రోగ్రాం పెట్టారు. పెడితే కనిపించిన వాళ్ళు కనిపించినట్టు ఆయన డబ్బులు రండి రండి వెయ్యండి అంటాం, అటు ఫ్యాన్స్ని పుచ్చుకుని బాధ వేయటం, కనిపించిన వాళ్ళ బాధ వేయటం, ఇవన్నీ చేస్తూ ఉంటే నేను కబురు పెట్టా, రేపు మీరు రాజకీయ రంగంలోకి వస్తే మీకు ఏదైనా పేపర్ యాడ్లకు కానీ వాటికి కానీ వీటికి కానీ ఏదైనా ఈ ఇండస్ట్రియలిస్టులు, పొలిటీషియన్స్ వీళ్ళందరూ డబ్బులు ఇవ్వాలి, ఇవాళ మీరు బాధేస్తే రేపు మనకు డబ్బులు ఎవరు ఇస్తారు ఏంటి అని అంటే అవన్నీ నాకు అనవసరం, ఇవాళ నాకు అక్కడ రాయలసీమలో అక్కడ ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లంకి నేను అడ్రస్ చేయాలి అని చెప్పి చేశారు. దానప్పుడు దాసరి నారాయణ గారు నేను ఉండంగానే, బాలయ్య నువ్వు పర్సనల్గా ఇంత కలెక్ట్ చేస్తున్నావు కదా, దీనికి ఇండస్ట్రీ ఎందుకు, నీ పర్సనల్గా చేయొచ్చు కానీ నీ పర్సనల్ పేరు వస్తుంది కదా అంటే, కాదు నాకు పరిశ్రమ ముఖ్యం, పరిశ్రమ ద్వారానే చేస్తానని చెప్పి ఆయన ఆ రోజున ముఖ్యమంత్రి రోసయ్య గారు సమక్షంలో ఆరు కోట్ల రూపాయల పైన డబ్బు ఆయన ఇచ్చేసి సమకూర్చడం జరిగింది. ఆ రోజు తెలుగు ఫిల్మ్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ నుంచి మా ఈసీ మీటింగ్లో మాట్లాడుకుని ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్కు తీసుకుని జేబులో తీసుకుని వెళ్ళా. వెళ్ళిన తర్వాత అబ్బా ఆరు లక్షల పైన వచ్చేసింది కదా, ఇంకెవ్వటం ఎందుకు లేని మళ్ళీ జేబులో పెట్టుకుని వెనక్కి వచ్చేసా. ఇవాళ ఆ రోజున ఇరవై ఐదు లక్షలు అంటే అంత కష్టపడి ఆయన చేసి ఆయన కరువు అట్లాంటి ప్రతి ఈవెంట్లోనూ, అంటే గతంలో ఎన్టీ రామారావు జోలె పట్టుకుని దివిసీమ అప్పుడు కానీ సైనికులు దానప్పుడు కానీ ప్రతి దానప్పుడు ఆయన ఎలా వెళ్ళారో ఆయన వారసత్వంలో నేను ఎప్పుడు ఉంటా అని చెప్పి ఆయన ముందుకెళ్ళటం. అలాగే అదే మదనపల్లిలో ఎన్టీ రామారావు నా రాజకీయ వారసుడు balakrishna గారు అని చెప్తే ఆ వారసత్వంలో హ్యాట్రిక్ హీరోగా కొనసాగటం, ఇవన్నీ కొనసాగుతూ చూసుకుంటే ఒక చరిత్ర. అలాంటి చరిత్ర పురుషుడికి ఇవాళ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ యావత్ భారతదేశం ఇండస్ట్రీని కలుపుకుని వాళ్ళ ఈవెంట్ చేస్తుందంటే ఈ ఈవెంట్ సన్మానానికి ఆయన యాక్చువల్గా ఒప్పుకోలా, నాకొద్దు, నాకు ఇన్ని సన్మానాలకు నేను దూరం అంటే, లేదు ఇది అవసరం, మీ సన్మానాన్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఇటు హీరోలుగా కానీ ఇటు సేవారంగంగా కానీ ఇలా పొలిటికల్గా కానీ ఇన్స్పైర్ అయ్యి రేపు ఫ్యూచర్ జనరేషన్స్ పనికి వస్తుందని ఫోర్స్ చేస్తే బలవంతంగా ఆయన ఒప్పుకోవడం జరిగింది. సో అలాంటి ఒప్పుకున్న దానికి ప్రతి ఒక్కళ్ళు భాగం పంచుకుని అందరం ఎవరి వంతు వాళ్ళు చేస్తూ ఎంటైర్ భారతదేశ సినీ పరిశ్రమ కలిపి ఈ సన్మానం నభూతో నభవిష్యత్తుగా చేస్తాం. ఈ చేసే దానిలో మనందరం భాగస్వాములు. Thank you.
Thank you sir, thank you so much. ఇలాంటి ఒక గొప్ప ఇనిషియేషన్ తీసుకుని ఇంత అద్భుతంగా ఆర్గనైజ్ చేస్తున్న ప్రతి ఆర్గనైజేషన్కి, అసోసియేషన్కి కూడా thank you, thank you so much.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.